జూబ్లీహిల్స్ ఎన్నికలు రాబోతున్నాయి, ఎందుకంటే మాగంటి గోపినాథ్ గారు చనిపోయారు.
మేము ఆయనకి ఎప్పుడు వేసేది. అవును,
సో ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ అయితే పోటీ చేస్తున్నారు. ఎవరు గెలిచే అవకాశం ఉంది?
మేము గోపీనాథ్ పార్టీకి వేస్తాం.
గోపినాథ్ పార్టీకే ఇస్తారు. గోపినాథ్ ఏం చేశారు మీకు బాగా చెప్పారు?
మాకు అన్నీ బాగా చేశాడండి. నాకు ఇల్లు కాడ ఇచ్చాడు అక్కడ కొల్లూరులో.
డబుల్ బెడ్రూమ్ వచ్చింది.
వచ్చింది బాబు.
వెళ్ళారా, జాయిన్ అయ్యారా?
జాయిన్ అయ్యాం కానీ పనులు చేపించుకుంటున్నాం.
అచ్చా. ఇప్పుడు అట్లనే ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి ఎవరికి టికెట్ ఇస్తే బెటర్? ఇప్పుడు మాగంటి గోపినాథ్ భార్య ఉన్నారు, అట్లనే విష్ణువర్ధన్ రెడ్డి ఉన్నారు, పీజేఆర్ కొడుకు. ఎవరికి ఇస్తే బెటర్ టికెట్?
ఏమో అవన్నీ మనకు తెలియదు,
అంటే ఎవరు పోటీ చేస్తే బెటర్? మాగంటి గోపినాథ్ భార్య పోటీ చేయాలా, వేరే వాళ్ళు పోటీ చేయాలా?
ఆ వివరాలు నాకు తెలియదు నాన్న. అక్కడ మా పార్టీ వాళ్ళు మా మా పిల్లలే గోపీనాథ్ పార్టీలో ఉంటారు ఆ గల్లీలో వెళ్ళి కనుక్కోండి.
ఓకే. మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా ఇక్కడ గల్లీలో?
మాకేం సమస్యలు
ఏం సమస్యలు? అంతా బాగానే ఉంది.
డ్రైనేజ్ బాగుంది కదా, డ్రైనేజ్ వ్యవస్థ.
అన్నీ బాగానే ఉన్నాయి.
మీకు రేషన్ కార్డు ఉందా?
ఉంది నాన్న,
పింఛన్ వస్తుందా బాగానే?
పింఛన్ వస్తుంది.
అయితే మాగంటి గోపినాథ్ సంబంధించి కూడా కొంతమంది ఏమంటున్నారంటే మాగంటి గోపినాథ్ను మంత్రాలు బాణమ్మ చేసి చంపారని చెప్పేసి కూడా కొంతమంది అంటున్నారు. సో మంత్రాలు ఉన్నాయంటారా నిజంగానే?
ఏం చేసిన మంత్రాలు ఎక్కడ ఉండి ఎప్పుడు ఈ రోజుల్లో? ఎప్పుడో వెనకటి పూర్వంలో అన్నారు, ఇప్పుడు ఎక్కడ ఉంటాయి?
లేవు కదా.
లేవు కదా.
అయితే ఒక ఆయన ఏమంటున్నాడంటే నేను గోపినాథ్ మంత్రాలు చేసి చంపాను, నిన్ను కూడా ఆ విధంగా చంపుతా అని చెప్పేసి ఒక వ్యక్తిని బెదిరిస్తున్నట్టు ఒక ఆడియో అయితే వైరల్ అవుతుంది. అసలు నిజంగానే మంత్రాలు చేస్తారా?
ఏమంత తెలియదు మంత్రాలు అసలు ఇప్పుడు ఎక్కడ ఉంటాయి?
మీ చిన్నప్పుడు ఉండేనా?
మా చిన్నప్పుడు కానీ మాకు తెలియదు అసలు. అట్లాంటివి ఏమి లేవు. ఏదో అట్లా పుట్టించుకుంటామే కానీ పుకార్లు
అంతా ఏం లేదంటారు.
ఏం లేదు.
అమ్మ ఇప్పుడు ఓట్లు అయితే వస్తున్నాయి, మాగంటి గోపినాథ్ గారు చనిపోయారు, ఓట్లు వస్తున్నాయి.
అవును అవును తెలుసు సార్.
సో మీ మీ సమస్యలు ఏమున్నాయి అసలు, మీకు ఏం కావాలి?
మా సమస్యలు ఏం లేదు సార్, గరీబోళ్ళము, కష్టం చేసి ఇద్దరు కొడుకులు పోయినారు, కష్టం చేసుకుంటే తినాలా లేకుండా లేదు, అంతకంటే ఏం లేదు సార్.
పోయినాం గోపినాథ్ గోపినాథ్ ఇంటికి పోయినాంలే, ఇంటికి కూడా పోయినాం.
అంటే మీకు సొంత ఇల్లు ఉందా?
మాకు సొంత పిల్లలు ఉంది సార్, ఉంది సార్, ఏదో ఉంది సార్, ఉంది ఉంది అబద్ధం
లేదు, సొంత ఇల్లు అంటే సొంత ఇల్లు కాదు అది.
రేకులా?
రేకులు లేదు సార్, ఉంది.
మీకు రేషన్ కార్డు గిట్ల ఉందా?
ఉంది సార్.
ఉంది
లేదు
పింఛన్ గిట్ల వస్తుందా?
లేదు,
ఆ పింఛని లేదు, ఏం లేదు సార్. గవర్నమెంట్ సొమ్ము బియ్యం తప్ప మాకేం ఎవరు లేదు సార్.
అంటే పింఛన్ వస్తుంది, అరవై ఏళ్ళు దాటలేదు మీ పేరు.
యా మూడేళ్ళు రాపిచ్చి ఇగో ఖాళీ ఖాళీ
ఎవరు రాసుకున్నారు అన్ని ఇచ్చినారు కానీ ఏం రాలేదు సార్ మాకు. బ్యాంక్ బుక్ లేదు, బ్యాంక్ బుక్ తెచ్చుకోమన్నారు,
మరి ఖాతా తీసుకోవాలి కదా బ్యాంకులో.
అయిపోయింది.
బ్యాంక్ బుక్ తెచ్చుకోలేదు సార్. పరిస్థితి మా పరిస్థితి బాగాలేక
మరి బ్యాంకులో ఐదు వందలు ఇస్తే ఖాతా వస్తుంది.
వస్తలేదు సార్.
తెచ్చుకోలేదు సార్. మాది చాలా ఘోరంగా ఉంది. ఆయనకి ఎముక ఇరికింది, అపోలోలో చూపించుకున్నాం మేము.
ఐదు వందలు కాదు, మూడు లక్షలు అప్పు అయింది.
ఇప్పుడు మళ్ళీ పోవాలంటే కానీ హాస్పిటల్కి భయపడి ఉన్నాం సార్. మా పరిస్థితి అట్లుంది, తినే అట్లా బాధపడుతున్నాం, ఏదో తెచ్చుకుంటున్నాం.
అంటే ఆరోగ్యశ్రీ ఉంటుంది కదా, మా ఆరోగ్యశ్రీ
ఉంది కానీ ఆరోగ్యశ్రీ పని చేయదు అన్నారు సార్,
ఆరోగ్యశ్రీ రెండు రోజులే పని చేసి
పనిచేయదన్నారా?
పని చేయదన్నారు. లాస్ట్కి ఆధార్ కార్డు మీదే తీసినారు లోన్ అనే మాట అంటున్నారు, యాభై వేలు తీసినారు అనే మాట అన్నారు సార్. అది అది ఆధార్ కార్డు మరి అది కంప్యూటర్లో చూడమంటున్నారు, అది మేము చూడలేదు, పట్టించుకోలేదు.
సాకల మందరికి ఇస్తామన్నారు, అవి
ఏరే వాళ్ళు అనంగా ఇన్ని ఆ మాట కానీ అది తెలిసింది నాకు.
మరి ఇప్పుడు ఎవరు గెలుస్తారు ఓట్ల, కాంగ్రెసా బీఆర్ఎస్?
అవన్నీ చెప్పను సార్ నేను. మనము దేవుని మనుషులం కాదు, మనం అట్లాంటివన్నీ మాకు వద్దు.
ఓకే ఓకే.
మీ కష్టం కష్టం చేసుకుని తినేటోళ్ళం, ఇవన్నీ మాకు
మాకెవరు అన్నం పెడితే వాళ్ళు.
అంటే ఎవరు అన్నం పెడితే వాళ్ళకి అంటారు.
ఆ, ఎవరు తిండి పెడితే మాకు వాళ్ళు, నువ్వు నువ్వు ముద్ద పెట్టినావు కాబట్టి నీకు సాయం చేస్తాం, అందరికి
అంతే. నువ్వు అన్నం పెట్టినావంటే నీకు నీ రుణం ఉంచుకోము
ఉమ్.
సాయం చేయండి సార్.
ఉమ్.
మేము ఆ పార్టీలు ఈ పార్టీలు మాకు అవసరం లేదు సార్, కష్టం చేసుకుని తినేటోళ్ళం.
ఆ. ఇప్పుడు గోపినాథ్ గారు చనిపోయారు, అయితే ఆ- ఆయన భార్యకు టికెట్ ఇవ్వాలని కొంతమంది అంటున్నారు, లేదు విష్ణువర్ధన్ రెడ్డి పీజేఆర్ కొడుకు విష్ణువర్ధన్ రెడ్డికి ఇవ్వాలని కొంతమంది అంటున్నారు.
ఆవు. ఉమ్. ఆ.
ఎవరికి ఇస్తే బాగుంటుంది?
సార్. రెండు లెక్కలు చూస్తే
ఆడ మంచికి ఇస్తే మంచిది సార్,
ఆ.
ఉండు సార్,
ఆమెకి భర్త లేడు కాబట్టి ఆమెకు సాయం చేస్తే మంచిది.
ఉండండి సార్, ఒక్క
ఉమ్.
ఉమ్.
నిమిషం ఉంటారా?
మన ఆడ మనం ఎంతో ఆమె
నీకు నీతో
ఉమ్.
అంతే సార్.
మాట్లాడేస్తాం, కూర్చో
ఆడ మంచి కదా సార్, ఆమెకే సాయం చేయాలి.
ఉమ్. ఓ.
కూర్చో బాబాయ్, నీతో మాట్లాడేస్తాం.
దిక్కులేని పరిస్థితి కాబట్టి వాళ్ళకి చేసే బదులు ఆమెకు చేస్తే పుణ్యం వస్తుంది.
ఉమ్.
మేము ఆడోళ్ళం కాబట్టి ఆమెకు ఆడ మంచి కాబట్టి సాయం చేయాలి.
ఓ.